రాష్ట్రంలో అహంకార పూరితమైన వైసీపీ పార్టీ ఖాళీ కావడం ఖాయమని కూటమి అభ్యర్థులు గెలుపు తద్యమని వెంకటగిరి నియోజకవర్గంలో నా బిడ్డలాంటి లక్ష్మి సాయిప్రియ గెలుపుకు అందరం కలిసి కృషి చేస్తామని ఇక్కడ అహంకార పూరితమైన వైసీపీ అభ్యర్థికి తగిన బుద్ధి ప్రజలు చెప్తారని అన్నారు ఈ నెల పదహారవ తేదీ ఆరు మండలాల్లోనివి తన అభిమానులు మున్సిపాలిటీలోని తన అభిమానులతోటి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లుగా తెలిపారు అహంకారంతో ఉన్న వైసీపీకి బుద్ధి చెప్పే ఈ రోజు దగ్గరలోని ఉందని అన్నారు ఈ ఎన్నికల సార్వత్రిక ఎన్నికల సందర్భంలో ఈనాడు పార్లమెంటు శాసనసభ కలిసి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడిపోటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మూడుగా వాళ్ళు ఉన్నారు అయితే కాంగ్రెస్ పార్టీకి అంత ఆయన రాజకీయాల్లో వాళ్ళు అంతగా ఇంకా స్పష్టత తెచ్చుకోవడం లేదు కానీ ఉమ్మడి కూటమి అయినటువంటి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం ఈ మూడు పార్టీల కలయిక ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది ఇప్పటికే రాష్ట్రంలో అనేక దగ్గర ఈ మూడు పార్టీల నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కలిసి కొన్నింటిలో విడివిడిగా కొన్నింటిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటికే ప్రచారం ప్రారంభమైపోయింది ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యుల ప్రచారం కూడా మొదలైంది అందులో భాగమే ఇవాళ తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి నియోజకవర్గం ఎన్నిక కూడా జరుగుతుంది వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థుల మధ్య పోటీ నెలకొని ఈనాడు చూస్తే ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ చూసినా బలంగా ఉన్నారు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇటు వెంకటగిరి చూసినా అటు గురు చూసినా ఆత్మకూరు చూసినా నెల్లూరు చూసినా కావలి చూసినా ఎక్కడికి వెళ్ళు ఉమ్మడి అభ్యర్థుల యొక్క విజయమే జరుగుతుందని చెప్పి ప్రజలు తీర్పిస్తున్నారు ఈరోజు నేను ఇక్కడికి చేరడానికి కారణం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను రాపూర్లో పనిచేశాను వెంకటగిరిలో పనిచేశాను ఈ రెండు నియోజకవర్గాల్లో నాకు పెద్ద ఎత్తున నన్ను నమ్మేటువంటి కుటుంబాలు నా మీద విశ్వాసం ఉన్న కుటుంబాలు అనేకమన్నాయి ఎప్పుడు కూడా ఈ నలభై సంవత్సరాల్లో నేను తెలుగుదేశంలో పనిచేశాను కాంగ్రెస్లో పనిచేశాను తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశాం దేంట్లో పనిచేసిన ఒక నిజాయితీ నిబద్ధతతోనే పనిచేశాను కలిసి తెలుగుదేశంలో చేరుతాం మాకు ఒక సమావేశాన్ని పెట్టండి దాన్ని పదిహేడో పదహారో తారీఖు మనకి వెంకటగిరిలో మరి కళ్యాణ మండపంలో ఈ యొక్క సమావేశం జరుగుతుంది ఈ సమావేశానికి ఆరు మండలాలు మున్సిపాలిటీ సంబంధించినటువంటి గతంలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు ఇప్పుడు నా స్నేహాన్ని నా బాంధవ్యాన్ని నా యొక్క ప్రతిష్ఠని కాపాడుతామని చెప్పిన వాళ్ళందరూ కూడా అందరం కలుస్తాం అందుకని పదహారో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు వెంకటగిరిలో సమావేశం ఏర్పాటు చేసుకుని ఆనాడు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి పని చేయడానికి ఒక నిర్ణయం తీసుకుని ముందుడుగు వేస్తాం అప్పుడే సమన్వయం కూడా జరుగుతుంది మా వెంకటగిరి అభ్యర్థి శ్రీ శ్రీమతి లక్ష్మీ సాయి ప్రియ అభ్యర్థిత్వాన్ని మేము కూడా బలిపరీ చెప్పి వాడు చెప్పడం జరిగింది చాలా సంతోషమయ్యేవాడు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇన్ని వందల కుటుంబాలని నేను సంపాదించుకున్నానంటే అది వారందరి మంచితనం వారందరి నా పట్ల చూపించిన గౌరవం అని చెప్పి తెలియజేస్తుంది ఇదేదో నేను సాధించానని కాదు వాళ్ళతో ఉన్న పరిచయాన్ని మమేకంగా చేసుకుని వాళ్ళతో కలిసిమెలిసి నచ్చం అందుకనే వాళ్ళు ఇప్పటికీ మనతో ఉండడానికి శ్రద్ధపడి వస్తున్నాం చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ ఉంటాయి గతంలో రామకృష్ణ లక్షన్లో పోటీ చేశాం తన కొందరు నమ్మకం ఉంటుంది కొందరితో పరిచయం ఉంటుంది కానీ కొందరు మేము ఇటు నుంచి మేము వస్తే మేము ఉండమని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు వాళ్ళని కూడా మేము కూడా కలిసి సమన్వయం చేస్తాం రామకృష్ణ కూడా వాళ్ళందరినీ కలిసి సమన్వయం చేశారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికల్లో ప్రచారం చేయడానికి లక్ష్మీ సాయి మేము వినిపించుకుంటామన్న భరోసాని ఇవాళ కార్యకర్తలందరూ కలిసి ఇచ్చారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేనైతే ఎన్నిక లాంఛనమే లాంఛనమే ఈ ఎన్నిక లక్ష్మీ సాయి ప్రియ ఎమ్మెల్యేగా తీర్చిపోయింది ఆమె ఎమ్మెల్యే కావడం ఖాయమైపోయింది కాబట్టి లక్ష్మీ సాయి ప్రియ ఎమ్మెల్యే అవుతుంది తప్పకుండా ఆమె ఎమ్మెల్యే అయి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తనవంతు భాగస్వామ్యాన్ని చెల్లిస్తుంది చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా ద్వారా సమాచారం వహిస్తూ పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ఆరు మండలాలు మున్సిపాలిటీ నేను అందరం కలుస్తున్నాం కలిసి ఒక స్పష్టమైన ఆదేశంతో కూడుకున్న నిర్ణయం ఆ రోజు ఇచ్చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మొత్తం నాతోటి ఉన్న వాళ్ళ నా సోదరులు నా కుటుంబ సభ్యులు నాకున్న ఆత్మీయులు అందరూ కలిసి తెలుగుదేశంతో కలివిడిగా తిరిగి వాళ్ళ పార్టీ ఇష్టం లేకపోతే మరొక పార్టీలోకి వెళ్తాం కానీ ఈ ప్రాంతాన్ని వదలలేదు ఈ ప్రాంత ప్రజల్ని వదలలేదు వాళ్ళని కాపాడుకుంటానే వచ్చాను ఈరోజు కూడా ఇక్కడికి మా ఆప్తమిత్రుడు బాలకృష్ణారెడ్డి గారి యొక్క సంవత్సరిక కార్యక్రమానికి వచ్చాను వచ్చేటప్పుడే ముందుగానే అనుకున్నాం ఈరోజైతే అన్ని మండలాలు వాళ్ళు వస్తారు అందరం మాట్లాడుకున్నాము ఎవరైనా రాని వాళ్ళు ఒకరొకరు తెలియని వాళ్ళకి చెప్పుకొని ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని మండలాలు మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది నేనల్లా వాళ్ళకి చెప్పింది ఒక అహంకార పూరిత ధోరణితో ఉన్న పార్టీ ఆ పార్టీ అభ్యర్థి కూడా అంతే అహంకారంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి పొగలబోతు మనిషి ఎదుటి మనిషిని లెక్క చేయనివాడు ఏమాత్రం కనీసం మర్యాద కూడా లేనటువంటి వ్యక్తి ఉన్నాడు అలాగే ఇవాళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి అహంకారపూరితంగా ఉన్న వ్యక్తి మనకి సరిపోడు రేపు అధికారం ఉన్నా మనం పనులు చేయించుకోలేని వాళ్ళ వస్తాం కాబట్టి మీరు అందరూ ప్రత్యేకమైన ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీలో చేరండి మీకు మంచి జరుగుతుంది మేమంతా శాసనసభ్యులై మీకు తోడుగా ఉంటామని చెప్పడం జరిగింది అందరూ కూడా ఏదో చిన్న చిన్న ఆలోచనలు ఉన్నాయి కానీ మెజారిటీ మాట్లాడుతు నిర్ణయించడం జరిగింది ఎనిథింగ్ வருக்கிறேன் hey, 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 hey.